தமிழ்நாடு <laughs> <laughs> படதானா ஓல்டுதான ஓகே ஓகே பரவாயில்லை 好了，多公交车啊！ அதுக்கு அந்த பாவடர இந்த பக்கம் மாட்டன லைன் அடிஞ்சிட்டான் யாரையா குறானா நான் கிரையாதான்

ఈ రోజు తెల్లవారుజోమున ఐదు గంటల నుంచే ఆపరేషన్ మొదలు పెట్టడం జరిగింది అక్కడ స్ట్రక్ అయినటువంటి పెద్ద బో ముప్పై టన్నుల పొరుగుండేటువంటి బోటుని ఇక్కడ ఉండేటువంటి ఎస్డిఆర్ఎఫ్ ఎన్ ఎన్డిఆర్ఎఫ్ అదేవిధంగా లోకల్గా ఉండేటువంటి మత్స్యకారులు ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి కొంతమంది ఈతగాళ్ళు వీళ్ళందరి సహాయంతో దాన్ని లోపలు కట్టి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మీ వేరే బోట్ల ద్వారా దాన్ని సురక్షిత ప్రాంతానికి తరలించడం జరిగింది ఇప్పుడే దాన్ని మీరు చూస్తున్నారు సురక్షిత ప్రాంతానికి తరలిచ్చారు అదేవిధంగా నిషిద్ధ ఈ ప్రాంతంలో ముందు ముందు కూడా ఇంకెప్పుడు కూడా బోట్లు ఇక్కడ నిలపరాదని చెప్పి అధికార యంత్రాంగం వాళ్ళని ఆదేశించడం జరిగింది ఇప్పుడు ఉండేటువంటి మీరు చూసినట్లయితే సేఫ్ సైడ్లో దాన్ని బోట్లు పెట్టి చేయడం జరిగింది శైనికీ ప్రభుత్వ యంత్రాంగానికి అదేవిధంగా ఇక్కడ దానికి సహకరించినటువంటి లోకల్గా ఉండేటువంటి అందరికీ కూడా మన ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది ఇది ఎప్పటికప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరిగేదండి ఏం జరుగుతుంది ఏంటి అని ఏ గంటకి ఆ గంటకి గౌరవనీయులు మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారు అయినటువంటి శ్రీ యానం రామనారాయణ రెడ్డి గారు గంట గంటకి మానిటర్ చేస్తూ ఇక్కడ ఎట్లా చేస్తున్నారు ఏం చేస్తున్నారు ఏ విధంగా జరుగుతూ ఉంది ఆపరేషన్ ఎంతవరకు వచ్చిందని చెప్పి గంట గంటకి ఆయన తెలుసుకుంటూ మమ్మల్ని మాకు దిశానిర్దేశం చేస్తూ తొందరగా వీలైనంత తొందరగా ఈ సమస్యని పరిష్కారం చేసేందుకు ఆయన చూపినటువంటి చొరవ చొరవకి మేము ఆయన చొరవ ఆయన చొరవతోనే ఈ విధంగా వెంబటే దీన్ని ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాం మా నెల్లూరు జిల్లా ఎస్పి మేడం గారు ఆధ్వర్యంలో ఈ బోటు ఈ పెన్నా బ్యారేజ్ దగ్గరలో అంటే యాభై వందల మీటర్ల స్టక్ జరిగింది కాబట్టి దానికి సంబంధించి జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు అదే ఎన్డీ ఎన్డిఎఫ్ గారు ఎస్డిఎఫ్ వారు అదేవిధంగా జ మన సోమశిల చైర్మన్ గారు మొత్తం అంతా కలిసి నిన్న మధ్యలో నుంచి ఆపరేషన్ చేపట్టి ఈరోజు ఆ యొక్క ప్రాంతానికి భవిష్యత్తులో కూడా ఇలాంటి సంగణం జరుగుతున్న సైట్లో అన్ని జాగ్రత్త తీసుకోవాలని చెప్పి అందరికీ కూడా దీన్ని పాటించాలి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఏం జరిగింది జరిగింది నిన్న కరెక్ట్గా చూసి ఎస్పీ గారు చూసిన తర్వాత మీరు ప్రాసెస్ చెక్ చేసాము మొత్తం మీద తీసుకురా ఏం జరిగింది సార్ నిన్నటి నుంచి కూడా ఈ యొక్క బోర్డు స్టక్ అయిన తర్వాత కానీ కలెక్టర్ గారు జిల్లా ఎస్పీ గారు అందరూ కూడా జిల్లా యంత్రాంగం మంత్రి కూడా ఇక్కడ రావడం జరిగింది దాన్ని ఎలా తరలించాలనే ఉద్దేశంతో నిన్న మధ్యాహ్నంబద్ధంగా ప్లాన్ చేసి దాన్ని తరలించడానికి ఒక మనం కోర్టు నుంచి కూడా రెండు రెండు బోర్టు చేయడం జరిగింది అదేవిధంగా లోకల్గా ఇక్కడ ఒక బోటు సాయంతో తోటి ఎన్డీఎఫ్ ఎన్డీఎఫ్లో సాయం తోటి దాన్ని లోపులేసి కదలకుండా దాన్ని కట్టేసిన ప్రాంతంలో తర్వాత బోట్లు సహాయంతో వాటి పైకి దాన్ని తరలించడం జరిగింది ఒక సురక్షిత ప్రాంతాన్ని పంపడం పడవ గురించి చెప్పండి మేడం అసలు మూడు ఇన్ని పడవలు వచ్చాయి ఏ విషయం మేడం చెప్పండి సో ఆపరేషన్ సక్సెస్ కావడానికి సహాయం చేసిన ఎన్డిఆర్ఎఫ్ టీంకి ఎస్టీఆర్ఎఫ్ టీమ్కి లోకల్ ఫిషర్మెన్స్ అండ్ స్విమ్మర్స్కి అలాగే రెవెన్యూ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అలాగే సోమశిల చైర్మన్ అండ్ లోకల్ లీడర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి ఈ ఆపరేషన్ని ఆనరబుల్ మినిస్టర్ గారు అలాగే ఆనరబుల్ కలెక్టర్ గారు హాన్రబుల్ ఎస్పి గారు స్వయంగా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళు దిశానిర్దేశం చేస్తున్నారు ఇక మీదట ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను